అందరికీ వందనాలండి. మరి పాలకొల్లు సేవకులు ఒక వీడియోను రిలీజ్ చేశారు. ఇందులో మరి పాలకొల్లు వచ్చి స్వస్థతల పేరుతో అలాగే అభిషేక ఆరాధనల పేరుతో గారడీలు చేస్తున్న కొంతమందిని వారు ఒక ఆట ఆడుకున్నారు ఈ వీడియోలో అని మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే వారు మాట్లాడుతూ చిక్కం ఇస్సాక్ గారిని, అమ్మతేజ గారిని, క్రీస్తు రాయబారి అనబడుతున్న ఆయన్ని మరి బహిరంగ సవాలు చేశారు. వారు మాట్లాడిన ఆ మాటలో చూస్తే పాలకొల్లు సేవకులు దుర్బోధలపై లేదంటే ఇలాంటి గారడీలు చేసేవారిపై ఎంతకైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారో అనే విషయం మనకు అర్థమవుతుంటుంది. అయితే ఇందులో ప్రధానంగా వీరు దృష్టి పెట్టింది ఇస్సాక్ గారు, చిక్కం ఇస్సాక్ గారి మీద. ఈయన మీద కొన్ని ఆరోపణలు చేశారు. అలాగే ఈయన్ను ప్రత్యక్షంగా సవాల్ చేశారు. ఇక్కడ వీరు చేసిన ఆరోపణలు ఏంటంటే, మరి పాలకొల్లు వీరు రాకపోవడానికి, వీరు రావడానికి కోర్టు ఆర్డర్స్ తీసుకోవడానికి ప్రయత్నం చేశారు. అలాగే మరి కొన్ని ప్రయత్నాలు వారు చేశారు. అయినా సరే వారు రాలేకపోయారు. ఆ విధంగా రావాలని వారు ప్రయత్నం చేశారు అని ఆరోపణలు చేశారు. అలాగే వారికి వారు సవాల్ చేశారు. వారు చేసిన సవాల్ ఏంటంటే, మీరు స్వస్థతలు చేస్తున్నారు కాబట్టి మా సంఘాల్లో నుంచి కుంటి వారిని, గుడ్డి వారిని, చెవిటి వారిని తీసుకొస్తాం, వేలాది మందిని తీసుకొస్తాం, మీరు స్వస్థపరచండి. మీరు స్వస్థపరిస్తే మేమే దగ్గరుండి మీకు ప్రచారకులుగా ఉండి మేమే దగ్గరుండి మీ చేతి కార్యక్రమాలని చేయిస్తాం. మరి ఇంతకంటే గొప్ప అవకాశం ఇస్సాక్ గారికి కానీ, అమ్మతేజ గారికి కానీ, క్రీస్తు రాయబారి గారికి కానీ ఉండకపోవచ్చు. ఎందుకంటే వారే సాక్షాత్తు మేమే దగ్గరుండి చేయిస్తాం, మీరు మాకు ఈ కార్యక్రమాలు చేయండి అని చెప్పారు. మీకు విశ్వాసం లేదని నెపం వేస్తారు మీరు. ఒకవేళ మరి పుట్టి కుంటివాడికి అపోస్తులు స్వస్థపరిచినప్పుడు వారికి విశ్వాసం లేదు, అయినా సరే స్వస్థపరిచారు అని కొన్ని వాక్య భాగాలను కూడా వారు ఎత్తి మాట్లాడడం జరిగింది. అయితే వారు మాట్లాడుతూ అంటున్నారు, మీరు రండి మాట్లాడుకుందాం, లేదా బహిరంగ పోటీకి రండి, సవాలుకి రండి, ఏదైనా డిబేట్ చేద్దాం రండి, మీరు చెప్పండి మేమంటాం, మేము చెబుతాం, వాక్యం చెబుతాం, మేము వాక్యంతో ఎదుర్కొంటాం అని వారు సూటిగా మాట్లాడారు. ఆ వీడియో ముఖంగా సూటిగా మాట్లాడారు. అలాగే మేము మీ దగ్గరికి తీసుకొచ్చే కుంటివారిని గుడ్డివారిని బాగు చేయాలి, అలా బాగు చేస్తే మేమే దగ్గరుండి మీ చేత ఈ కార్యక్రమాలని చేయిస్తాం, ఇది మా ఛాలెంజ్ అని వారు సూటిగా మరి పాలకొల్లు సేవకులందరూ కలిసి, నరసాపురం డివిజన్లో ఉన్న సేవకులందరూ కలిసి ఇలాంటి గారడీలు చేసేవారిని ఎండగట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. వారు సూటిగా సవాలు విసిరారు, బహిరంగ పోటీలు విసిరారు. వారు ఈ మాటల్లో వారు అన్న మరొక మాట ఏంటంటే, మీరు ఎక్కడికి రమ్మన్నా మేము వస్తాం, మీరు వస్తానంటే మేము ప్లేస్ ఏర్పాటు చేస్తాం. ఎంతకంటే మంచి అవకాశం మరి వారికి ఉండకపోవచ్చు. మీరు ఎక్కడికి రమ్మన్నా వస్తాం, మీరు వస్తానంటే మేము ఎక్కడైనా ఏర్పాటు చేస్తాం, మీరు రండి, మిమ్మల్ని మీరు నిరూపించుకోండి, నిరూపించుకోగలిగితే మేమే మీకు సపోర్ట్ చేస్తాము అని వారు సవాల్ చేశారు. వారి సంఘాల నుంచే తీసుకొస్తామని చెప్పారు. ఇక మరొక ఇందులో చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే, వీరు ఇస్సాక్ గారు పాలకొల్లే కాదు, రాజమండ్రి, రావులపాలెం, తాడేపల్లిగూడెం, విజయవాడ, సికింద్రాబాద్ ఇలాంటి ప్రదేశాల్లో పెడుతున్నారు కదా మీటింగులు. మేము ఒక సమితిని ఏర్పాటు చేసాం, దాని ద్వారా వారు ఎక్కడ పెట్టినా సరే మేము ఆటంకపరుస్తాము అని. వీరు ఆటంకపరచడానికి మాకు ఆ చుట్టుపక్కల ఉంటున్న మాలాంటి సేవకులు ఎవరైనా సరే ఉండి మమ్మల్ని పిలిస్తే మేము ఖచ్చితంగా వస్తాము, ఇలాంటి వాళ్ళని అరికడతాము, అండగడతాము, ఎండగడతామని, అడ్డుకుంటామని వారు మరి వీడియో ముఖంగా తెలియజేయడం జరిగింది. కాబట్టి ఈ విషయంలో మనం చూస్తుంటే పాలకొల్లు సేవకులు చాలా గట్టిగానే ఉన్నారని మనకు అర్థమవుతుంది. వారు ఖచ్చితంగా నిలవబడ్డారో, వారు మాట అంటే మాట ప్రకారంగా నిలబడి వారి దుర్బోధల మీద వారు తమ గళాన్ని విప్పుతున్నారని మనకు అర్థమవుతుంది. ఈ సందర్భంగా ఒక వాక్య భాగాన్ని గుర్తు చేసుకుందాం. తిమోతి గారు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయము 4వ వచనంలో వాక్యమును ప్రకటించుము. 4వ అధ్యాయము రెండవ తిమోతి 4వ అధ్యాయము 2వ వచనం, వాక్యమును ప్రకటించుము, సమయమందును అసమయమందును ప్రయాసపడుము, సంపూర్ణమైన దీర్ఘశాంతముతో ఉపదేశించుము, ఖండించుము, గద్దించుము, బుద్ధి చెప్పుము. ఎందుకనగా జనులు హితబోధను సహింపక దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకుంటారు. తమకు అనుకూలమైన బోధకులను ప్రజలు తయారు చేసుకుంటున్న సమయంలో నువ్వు ఖండించు, గద్దించు, బుద్ధి చెప్పని తిమోతి గారికి పౌలు గారు చెప్పిన మాటలో ఒకవేళ వీరు ఆదర్శంగా తీసుకున్నారా అని అనిపిస్తుంది ఈ సమయంలో. అంతేకాదు, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మరి 1వ అధ్యాయము 27వ వచనంలో, నేను వచ్చి మిమ్మల్ని చూచినను రాకపోయినను మీరు ఏ విషయంలోనూ ఎదిరించి వారికి బెదరక అందరూ ఒక్క భావంతో సువార్త విశ్వాస పక్షమున పోరాడండి అని చెప్పేసి, సువార్త పక్షాన పోరాడండి అని చెప్పారు. వారు కూడా అదే మాట చెప్పారు, మీరు సువార్త చెప్తే మేము వింటాం, కానీ ఇలాంటి పనులు చేస్తే ఒప్పుకోమని చెప్పారు. ఇదిగో మీరు ఒక్క భావంతో ఎదిరించే వారికి బెదరొద్దు. వేలాది మంది మరి పాలకొల్లు సేవకులు ఎదిరించారు ఆ రోజు శుక్రవారం నాడు మనం చూసాం. వేలాది మంది ఎదిరిస్తే, వేలాది మంది వారికి ఎదురుగా నిలబడితే ఇప్పటికే వారు అదే నిర్ణయం మీద నిలబడ్డారో, సత్యం కోసం నిలబడ్డారో, వాక్యం కోసం నిలబడ్డారని మనకి ఈ సందర్భంగా అర్థమవుతుంది. కాబట్టి ఈ విషయంలో మనం పాలకొల్లు సేవకుల్ని మెచ్చుకోవాలి ఖచ్చితంగా. ఎందుకంటే వారు మరి దుర్బోధల మీద చేస్తున్న ఈ ఫైట్ అనేది, వారు చేస్తున్న పోరాటం అనేది మనం మెచ్చుకోదగ్గది. ఈ విధంగా ప్రతి ఒక్కరూ ఆయా మరి పరిసరాల్లో చేయగలిగితే ఇలాంటి వారు బయటికి రాకుండా అరికట్టగలం. కాబట్టి ప్రజలు మోసపోతున్నారు, భ్రమకు గురవుతున్నారు. ఈ భ్రమలో నుంచి బయటికి రావాలి. దేవుడు స్వస్థపరుస్తాడు కాదంటలేదు, కానీ మనుషులు వీరు అద్భుతాలు చేస్తామని వీరి ఇష్టానుసారంగా వారు చేస్తున్న కార్యక్రమాలు దేవునికి అవమానకరంగా ఉంటాయి. కాబట్టి ఆలోచించండి. మరి ఇసాక్ గారిని ఎక్కడైనా సరే మేము ఆపుతామని వారు పట్టు పట్టు కూర్చున్నారు. వారికి సహకరిస్తే ఖచ్చితంగా వారు ఆపుతామని వారు నిలబడుతున్నారు. కాబట్టి ఈ విప్లవం, ఈ ఉద్యమం ఎంతవరకు వెళ్తుందో, ఈ అబద్ధ బోధకుల్ని వారు ఎంతవరకు అరికట్టగలరో మనం కూడా చూద్దాం. మన వంతు సహకారం మనం కూడా చేద్దాం.